మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Telugu Desam party ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదారు సార్లు మేము ఇప్పటికి పన్నెండు సార్లు మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. చాలా వెనకబడ్డ కులాల వాళ్ళు ఉంటారు, కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆసుపత్రులలో చికిత్స చేయించుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ సమ్మరీ దాంట్లో ఆసుపత్రుల్లో బిల్లులు తీసుకొని వచ్చి ఇస్తే దాంట్లో కొంత మేరకు దాదాపు సుమారు యాభై శాతం మేరకు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికి పన్నెండు సార్లు ఇచ్చినాం మేము, దాదాపు ఆరు కోట్ల రూపాయల దాకా ఇచ్చినాం ఇంతవరకు కూడా. కాబట్టి భవిష్యత్తులో ఇది ఇదే ఆనవాయితీ కొనసాగుతుంది. భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాళ్ళు పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రుల్లో వాళ్ళు చికిత్సలు చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే, డిశ్చార్జ్ సమ్మరీ అవన్నీ తీసుకొని వస్తే ఆ ప్రతి ఒక్క పేదవానికి సీఎం రిలీఫ్ వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి సీఎం రిలీఫ్ అన్న అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు పొందు పొందుతున్నారు. భవిష్యత్తులో ఇదే పరిస్థితిని మేము అందరం కొనసాగిస్తాము. ఇంకా మళ్ళా ఇప్పుడు దాదాపు ఒక నూరు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి, అవి కూడా త్వరలోనే రిలీజ్ అయితే రిలీజ్ అయినవి కూడా మళ్ళీ విజయనగరం ఒక మీటింగ్ పెట్టుకొని అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం పేదవాని ప్రభుత్వము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి వైద్య సహాయం లేని వారు ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా దాదాపు వాళ్ళు ఏదో ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే ఒక పది పద్నాలుగు పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అధికారానికి వచ్చిన తర్వాత రాజగూడూరులో రీప్లేస్మెంట్ కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్కరికే, అభిషేక్ అనే అబ్బాయికి రీప్లేస్మెంట్. కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటర్ కానీ హార్ట్ ట్రాన్ మార్చేదానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాకు ఇస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకొని పోయి వారికి ఈ చెక్కులు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.